Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ బాగున్నారని నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఓం నమ శివాయ, జై శ్రీరామ్. ఇదైతే మా వదిన వాళ్ళందరూ కలిసి అక్కడ ఉన్న గ్రామ దేవతలకి మొదలుకొని ఆలయంలో ఉన్న ప్రతి అక్కడ ఉన్న చిన్న పెద్ద ఆలయాలు అన్నిటికి కూడా సారి తీసుకెళ్లారండి. సారి తీసుకెళ్ళి అక్కడ సమర్పించి ఆఖరిగా మా స్ట్రీట్లో వెలిసినటువంటి విన్నకోట వారి వీధిలో వెలిసిన దుర్గాభవాని అమ్మవారికైతే దగ్గరికి తీసుకొని వచ్చి ఆఖరిగా అందరికీ పసుపు కుంకాలు అయితే పంచుకొని భోజనాది ఏర్పాట్లు కూడా చేశారండి వచ్చిన వాళ్ళందరికీ కూడా. ఇంక ఇక్కడైతే ఉత్సవ విగ్రహం అండి అమ్మవారిది. అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని అంతా శాకంబరి అలంకారంతో ఎంత బాగా అలంకరించారో చూడండి. కూరగాయలు పండ్లతోటి అందంగా అలంకరించారు. అంతేకాకుండా గుమ్మానికి కూడా చూడండి వేప తోరణాలతోటి క్యారెట్లతోటి ఎంత అందంగా అలంకరించారో కదండి. ఆషాఢ మాసంలో అమ్మవారికి చేసే శాకంబరి అలంకరణ అంటే చాలా కన్నులు విందుగా ఉంటుంది కదండి. ఇక్కడైతే మెయిన్ అమ్మవారండి. ఇక్కడ గర్భగుడిలో ఉన్నటువంటి అమ్మవారు దుర్గాదేవి. ఇంకా ఈ గుడి ప్రత్యేకత ఏంటి అంటే అండి, మా విన్నకోట వారు అంటే మా పుట్టింటి వారి ఇంటి పేరు విన్నకోట వారండి. అదే ఆ స్ట్రీట్ పేరు కూడా. అక్కడ వెలిసినటువంటి ఈ అమ్మవారు కూడా విన్నకోట వారి ఆడపడుచునే చేసుకున్నారనమాట. ఆ ఆలయం కట్టించిన వాళ్ళు. అక్కడ పూజ చేస్తున్నది ఆలయ ధర్మకర్త వాళ్ళ అబ్బాయి అనమాట అండి. ఆయన పరమపదించారు. అదిగోండి అక్కడ ఫోటోలో ఉన్నారు కదండి. ఆయనే ఈ ఆలయాన్ని స్థాపించి అమ్మవారిని అయితే ఇలా మనందరికీ దర్శనం చేసుకునే భాగ్యం కలిగించారు. మొట్టమొదటిగా ఈ ఆలయాన్ని ఒక చిన్న పూరిపాకలో అయితే రేకులు షెడ్ లాగా అలా వేసి మొదలు పెట్టారండి. ఆ తర్వాత ఇంత పెద్ద ఆలయంగా రూపొందించారు. చాలా అంటే చాలా బాగా డెవలప్ చేశారండి గుడిని. ఈ ఆలయంలో అమ్మవారికి జరగవలసిన పూజలన్నీ ప్రత్యేక పూజలు ప్రతి ఒక్కటి జరుగుతాయండి. నవరాత్రుల పూజలు కానీ శ్రావణ మాసంలో అమ్మవారికి పూజలు అన్నీ చాలా చక్కగా జరుపుతారు.
ఇక్కడ అందరూ కూడా ఊరంతా తిరిగి తిరిగి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసిందండి సారంతా. ఇప్పుడు అంతా దిష్టి తీస్తున్నారు అమ్మవారి సారికి. అలాగే ఉగ్ర ఉత్సవ విగ్రహ అంటే ఒక అమ్మవారు విగ్రహాన్ని శిరస్సును పెట్టుకొని ఊరంతా తిరిగేసి వచ్చారనమాట. దేవి స్తోత్రం చదువుకుంటూ ఊరంతా తిరిగి అలాగే ఇప్పుడు ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారండి. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారికి ఈ సారిని అయితే సమర్పించబోతున్నారు.
కొంతమంది అయితే చూడండి అమ్మవారు వచ్చి ఎలా ఊగిపోతూ ఉన్నారు.
విన్నారు కదండి. ఇలా అమ్మవారి స్మరణ చేసుకుంటూ ఊరంతా ఊరేగింపు చేసుకుని ఇక్కడ ఆలయానికైతే తీసుకుని వచ్చారండి. ఇక్కడ అమ్మవారు ఈ సారీని అయితే సమర్పించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అలాగే అందరూ కూడా ఒకరికి ఒకరు పసుపు కుంకాలు సమర్పించుకుంటున్నారండి. అదిగోండి పసుపు నీళ్లు అంతా మనం మామూలుగా పెళ్ళైనప్పుడు సారీ ఎలా తీసుకొని వెళ్తామో అలాగే అమ్మవారికి కూడా తీసుకొని వస్తారు. అదిగోండి స్టార్టింగ్లో ఫోటో అయితే పెట్టాను కదండి, ఆ ఫోటో అయితే పైన పిక్ అయితే యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు అందరూ కూడా పాదుకలు, అమ్మవారి పాదుకలను అయితే తీసుకుని తయారు చేస్తున్నారండి పసుపుతోటి. ఇంతకుముందు మనం ఓన్లీ పసుపుతో అమ్మవారి రూపు చేసుకుని పూజించుకునే వాళ్ళం కదా. ఇప్పుడు అలా కాకుండా ప్రతి ఒక్కరూ కూడా పసుపుతోటి అమ్మవారి పాదాలను అయితే చేసి అమ్మవారిని ఊరేగింపుగా తీసుకురావడానికి కానీ దేనికైనా కానీ అమ్మవారి పాదాలను అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకొని ఎంత అంత దూరం తిరిగి తిరిగి వచ్చి కూడా మళ్ళీ ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని శిరస్సును ధరించి నృత్యం చేస్తూ ఉంది కదండి. ఎంత ఓపిక, ఎంత భక్తి శ్రద్ధలు ఉంటాయి మాత్రమే ఇలా చేయగలరు కదండి. జై దుర్గా భవాని. ఆ అమ్మవారి ఆశీస్సు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే ప్రార్థిస్తున్నానండి. ఇదిగోండి సారీ అంతా ఊరంతా తిప్పి ఇక్కడికైతే తీసుకొచ్చి అమ్మవారి సారీని అయితే అమ్మవారి ముందైతే పెట్టారు చూడండి. పాదుకలు, అమ్మవారి పాదుకలు. ఓం శ్రీమాత్రే నమః. జై దుర్గా భవాని మాతకు జై. ఇక్కడైతే మా అత్తగారైతే నాకు అత్త అవుతారండి. తనైతే మొత్తం చెప్తారండి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎలా తిరిగి వచ్చారు ఏంటి అని అంతా చెప్తారు, వినండి మీరు.
ప్రసన్న దుర్గా భవానీ మాతకు జై. బాపట్ల ప్రసన్న దుర్గా భవానీ మాతకు జై. ఎస్ఎన్ బాపట్ల ఎస్ఎన్పి అగ్రహారం వెనుకోట వారి వీధిలో ఏం చేసిన ప్రసన్న దుర్గా భవానీ భక్త సమాజం అంతా కలిసి ఆషాఢ మాసం సందర్భంగా సారి సమర్పించుకోవడానికి బయలుదేరి పోలేరమ్మ గుడి వద్దకు వెళ్ళి అక్కడి నుండి ప్రథమ దేవాలయ దారి మార్గంలో ఉన్న ప్రథమ దేవాలయాలన్నిటి కూడా సారి సమర్పించి విఘ్నేశ్వరుడికి, భవనారాయణ స్వామికి, కన్యకా పరమేశ్వర అమ్మవారి మధ్యలో ఉన్న పోలేరమ్మ తల్లికి ఇచ్చి శివాలయంలో కూడా ఇచ్చుకొని డైరెక్ట్ దుర్గా ప్రసన్న దుర్గా భవాని మాత ఆలయంలో మేము వచ్చి ఉన్నాము. దారి మార్గంలో అమ్మవారి గ్రామ సంకీర్తనలు చేసుకుని వచ్చి గుడికి చేయడం, అందరూ ప్రసాదాలు పెద్ద ప్రసాదాలు సేకరించి అన్న సంతర్పణ కూడా జరుగుతుంది. ప్రజలు ఏం చేస్తున్నారు. అమ్మవారి కృపకు అందరూ ప్రాప్తి కావాలని కోరుకుంటూ.